శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
Hi friends, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 1వ తేదీ Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Thularasi జాతకులకు ఈ రోజున చాలా వరకు కూడాను ఎన్నో రకాలైనటువంటి విచిత్ర పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి. ఈ జాతకులకు ఎన్నో రకాలైనటువంటి శుభ అశుభ ఫలితాలు ఈ రోజున కలగబోతున్నాయి. ఇందులో ఏ మాత్రము కూడా సందేహం వలదు. మీ యొక్క కుటుంబంలో వీరికి ప్రాణగండముంది, తస్మాత్ జాగ్రత్త. వీరిని తప్పక ఇలా రక్షించుకోండి. ఇది జ్యోతిష పండితులు సైతం హెచ్చరిస్తున్న అంశము. అసలు Thularasi జాతకులకు జూలై మాసంలో 1వ తేదీ ఎలా ఉండబోతుంది? కుటుంబ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు గోచార ఫలాలు పొందుకోబోతున్నారు? ఎవరిని మీరు రక్షించుకోవాల్సిన అవసరం కుటుంబంలో ఉన్నదో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi జాతకులకు జూలై మాసంలో 1వ తేదీ చాలా వరకు కూడాను మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. మీరు జీవితంలోని కొన్ని రంగాల్లో ప్రత్యేక జాగ్రత్తను వహించాలి. ఈ రోజున మీ ఆరోగ్యం కూడా కాస్త బలహీనంగా మారొచ్చు. కాబట్టి మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ప్రేమ సంబంధాల్లో వాదనలు మరియు మాటల తగాదాలు ఈ రోజు జరగొచ్చు. అయితే వివాహితులకు వారి యొక్క సంబంధం ప్రేమతో నిండి ఉంటుంది. అయితే మీ యొక్క అహంభావాలతో ఘర్షణ పడకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగం చేస్తున్న వారు తమ ఉద్యోగాలపై తక్కువ ఆసక్తిని కనబరుస్తారు ఈ రోజున. దీని కారణంగా ఉద్యోగంలో కొన్ని చాలా వరకు కూడాను మీకు తెలుసో తెలియకో తప్పులు జరిగే ప్రమాదం ఉంది. తప్పులు జరగకుండా జాగ్రత్త వహించండి. నీతి నిజాయితీతో మీ యొక్క పని చేసుకుంటూ ఈ రోజున ముందుకు సాగాల్సిన అవసరం ఉంది.
అందువల్ల మీరు మీ యొక్క పనిపై దృష్టి పెట్టాలి. లేకపోతే సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు చేసే Thularasi వ్యక్తులు మీకు ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్లడానికి మీరు ప్రభుత్వ రంగంతో సంబంధాలు ఏర్పరచుకోవడానికి ప్రయత్నించాలి. మీ వ్యాపార భాగస్వామ్యులు కూడా ఇందులో మీకు ఈ రోజున సహాయపడగలరు. అయితే కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. కుటుంబంలో సామరస్యం కాస్త తగ్గుతుంది. దీని కారణంగా మీరు కాస్త ఇబ్బంది కూడా పడతారు. విద్యార్థులు ఉత్సుకతతో కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం లభిస్తుంది. మీ ఏకాగ్రత కూడా ఈ రోజున పెరుగుతుందనే చెప్పాలి. అయినప్పటికీ మీ చుట్టూ ఉన్న వాతావరణం, కుటుంబ పరిస్థితులు మీ విద్యలో కొన్ని అడ్డంకులు సృష్టించవచ్చు. మీరు విదేశాల్లో చదువుకోవాలి అనుకుంటే గనక ఈ రోజున తప్పక విజయం సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు మొదలు పెట్టండి. కృషి, ఏకాగ్రత సడలనివ్వదు. అయితే Thularasi జాతకులకు కుటుంబ పరంగా చూస్తే గనక కాస్త ఈ రోజున హెచ్చు తగ్గులు ఉండే అవకాశం ఉంటుంది. రెండవ ఇంటికి అధిపతి అయిన శని మూడవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీ కుటుంబంలో కొంతమందికి ఆర్థిక పరంగా కావచ్చు, అనారోగ్య పరంగా కావచ్చు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా ఇబ్బందులు వచ్చి మీ తోడబుట్టిన వారు కావచ్చు, సోదరుడు కావచ్చు, సోదరి కావచ్చు, వారికి మానసికంగా చాలా వరకు కూడాను ఇబ్బందులు తలెత్తుతాయి. వారికి ప్రాణ నష్టం జరిగే అవకాశం కూడా లేకపోలేదు. కావున వారితో ఈ రోజున కాస్త సమయాన్ని ఎక్కువగా వెచ్చించి మాట్లాడండి. ఫోన్లో అయినా మాట్లాడండి, లేకపోతే వారి ఇంటికి అయినా వెళ్ళండి. వారికి ఉన్న సమస్యను మృదువుగా తెలుసుకుని పరిష్కరించే ప్రయత్నం చేయండి. లేకపోతే గనక వారు చాలా వరకు కూడాను ఆత్మహత్యలకు కూడా ఈ రోజున ప్రేరేపించబడతారు. కావున వారి విషయంలో జాగ్రత్త. అలాగే మీ తల్లి లేదా తండ్రి ఆరోగ్య సమస్యల విషయంలో కూడా జాగ్రత్త వహించండి. వారితో ఈ రోజున కాస్తంత సేపైనా నాణ్యమైన సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఈ రోజున కాస్త డబ్బును కూడా తోబుట్టుల అవసరాలకు ఖర్చు చేయొచ్చు. వారితో మీ సంబంధాలు మధురంగా ఉంచుకోండి. వారి మద్దతు కూడా మీకు ఈ రోజున ఉంటుంది. అలాగే మీరు కూడా వారికి తగినంత మద్దతు ఇవ్వండి. మీ ధైర్యం, శక్తిని వారిలో కూడా నింపే ప్రయత్నం చేయండి. మీ ధైర్యం, శక్తితో వారు ఖచ్చితంగా ముందుకు సాగుతారు. వారి యొక్క ఆలోచనలను మీ మాటలు ఈ రోజున ప్రభావితం చేస్తాయి. వారిని ఇలా రక్షించుకునే ప్రయత్నం తప్పక చెయ్యండి. మీరు పురోగతి సాధించడంలో కూడా ఈ రోజు మీకు చాలా వరకు కూడాను ఇతరులు సహాయం చేస్తారు. కుటుంబంలో ఆర్థిక సవాళ్లు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఎందుకంటే కుటుంబ సంపాదనలో ఈ రోజున కాస్త తగ్గుదల కనిపిస్తుంది. అయితే నాలుగవ ఇంట్లో రాహువు కూడా ఉంటున్నాడు. కావున ఫలితంగా మీ తల్లి ఆరోగ్యం దెబ్బతింటుంది. మీరు ఆమె ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. దశమాధిపతి బుధుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం రీత్యా తండ్రి గారి ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కావున తండ్రి అనారోగ్య సమస్యల విషయంలో ఏమాత్రము కూడా అశ్రద్ధ వహించొద్దు. కుటుంబ వాతావరణం నెమ్మదిగా చక్కదిద్దుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఏమిటంటే కుటుంబ జీవితంలో కాస్త మనసు అశాంతికి గురి అవుతుంది. ఈ రోజున మీరు సంతృప్తి చెందలేరు. అయితే ఇంట్లో వాతావరణం చక్కగా ఉండేందుకు మీరు నిరంతరం ప్రయత్నించాల్సిందే. ఈ రోజున మాత్రం కుటుంబానికి నాణ్యమైన సమయాన్ని కేటాయించండి. ఇక వృత్తిపరంగా ఈ రోజున కాస్త హెచ్చుతగ్గులు ఉంటాయి. ఉద్యోగం చేస్తున్న వారికి కొన్ని సమస్యలు ఎదురవ్వచ్చు. అయితే కేతువు మీకు 10వ ఇంట్లో ఉంటాడు. కావున మీరు మీ పనిపై తక్కువ ఆసక్తి కనబరిచే పరిస్థితి వస్తుంది. దీని కారణంగా ఉద్యోగంలో కాస్త కొన్ని తప్పులు కూడా జరగచ్చు. అందువల్ల మీరు మీ యొక్క పనిపై దృష్టి పెట్టలేకపోతారు. కావున మీరు ఈ విషయంలో జాగ్రత్త వహించండి, లేకపోతే సమస్యలు వస్తాయి. మీరు మీ పై అధికారుల ఆగ్రహానికి కూడా గురి కావాల్సి వస్తుంది. అందువల్ల మీరు చాలా జాగ్రత్తగా మీ యొక్క పనిపై దృష్టిని పెట్టండి. ఇది మీకు కొంత స్థాయికి చేరుకోవడానికి ఈ రోజున సహాయపడుతుంది. అలాగే ఉద్యోగంలో కూడా కొన్ని సమస్యలు వస్తాయి. కావున ఓర్పు, సంయమనంతో ఉండండి. కోపాన్ని, అహంకారాన్ని, ఆవేశాన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేయండి. అప్పుడే బాగుంటుంది. వ్యాపార పరంగా చూస్తే గనక ఈ రోజున చాలా బ్రహ్మాండవంతంగానే కనిపిస్తుంది. వ్యాపారంలో పురోగతి అయితే తప్పక కనిపిస్తుంది. ఈ రోజున ఎన్నో రకాలైనటువంటి సానుకూల నిర్ణయాలు కూడా తీసుకుంటారు. మీ యొక్క ఒరవడి నూతనంగా మొదలవుతుంది. వ్యాపార సంస్థలతో మీ యొక్క సంబంధం అయితే పెరుగుతుంది. వ్యాపార భాగస్వామి సహాయంతో మీ వ్యాపారంలో పురోగతికి అవకాశాలున్నాయి. ప్రభుత్వ రంగంతో ఒక రకమైన సంబంధాన్ని ఏర్పరచుకోవడం ద్వారా మీరు మీ వ్యాపారాన్ని కొత్త దిశలో అభివృద్ధి చేయడంలో చాలా వరకు కూడా విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరంగా ఈ రోజున కాస్త డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. కానీ అది దైవ సంబంధిత కార్యక్రమాలకు, కుటుంబాలకు అవసరమైన ఖర్చు మాత్రమే. కాబట్టి ఇబ్బంది పడొద్దు. మీరు మీ ఇంటి అవసరాలకు మరియు వృద్ధుల ఆరోగ్యానికి కూడా డబ్బు ఖర్చు చేస్తారు. రుణం తీసుకోవడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ఏదైనా రుణాన్ని తిరిగి చెల్లించాలి అనుకుంటే గనక ఈ రోజు చాలా వరకు కూడాను మీరు తిరిగి చెల్లించే అవకాశం కనిపిస్తుంది. అనుకున్న వ్యవధిలో రుణాన్ని ఎలాగైనా తిరిగి చెల్లించడానికి కూడా ఈ రోజున సాధ్యమైనంత ప్రయత్నం చేసి విజయం పొందుతారు. విద్యార్థుల పరంగా ఈ రోజు చాలా వరకు కూడాను ఏకాగ్రతతో కూడుకున్న రోజుగా చెప్పడం జరుగుతుంది. విద్యార్థులు మీరు అనుకున్నది అనుకున్నట్లుగా చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఏదైతే లక్ష్యాన్ని ఏర్పరచుకున్నారో ఆ లక్ష్య సాధన దిశగా ఈ రోజున అడుగులు వేస్తారు. విద్యా అభివృద్ధికి కొత్త ప్రదేశాలకు మకాం మార్చడానికి అవకాశాలు అందిస్తుంది. మీ విద్యాభివృద్ధికి తోడ్పడే పాఠశాల మరియు కళాశాలలో మార్పులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులు తమ ఎదుగుదలకు ఎంతో అనుకూలమైన దీర్ఘకాలిక ప్రణాళికలు రూపుదిద్దుకుంటారు. అలాగే ఎదుగుదల కోసం మీ తల్లిదండ్రుల నుంచి విడిపోయి హాస్టల్లో ఉండే అవకాశాలు కూడా ఈ రోజు కనిపిస్తున్నాయి. మొత్తం మీద చూస్తే గనక Thularasi జాతకులకు ఈ యొక్క జూలై మాసంలో 1వ తేదీ చాలా వరకు కూడాను సాధారణంగా ఉన్నప్పటికీ కూడాను కుటుంబంలో వీరి విషయంలో మాత్రం